ఈ లుచ్చ లంచ కొడుకు ఈ హాస్పిటల్ ఆ డాక్టరేనా? వాడికి పిల్ల పిల్లలు లేరా? లంచ కొడుకుకి ఇట్లా చేస్తాడా? ఎవరికైనా అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే ఇట్లా నవ్వుకుంటాడా? ఇట్లనే పంపిస్తాడా? వాడిని పిలిచి ఈయన్ని పిలిచి రూల పిలిచి ఆనుకో ముద్ద ఈనుకో ముద్ద వేసి లంచ కొడుకు బయటికి కుర్రాలి. ఇంతమంది ఉన్నారు ఈడ, పోలీసు వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎవడైనా బాబుకి న్యాయం చేసిరా? ఎవడైనా డాక్టర్ని బయట తీసుకొచ్చిరా? ఎవడు తీసుకురావాలి? ఇలా అందరు మాట్లాడతారు. ఎవడు న్యాయం చేసే ముండా కొడుకులు ఈడ ఇంజక్షన్ వల్లనే చనిపోయిండు, ఇంజక్షన్ వల్లనే ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్లనే బాబు చనిపోయిండు.
ఎందుకు అట్లా చేయాలా? ఎందుకు మందిని చంపాలా ఇట్లా తీసుకొచ్చి?
నా పేరు రాజు అంటే వాళ్ళే చెప్తారు.
అదే వాళ్ళ పిల్లం పిల్లలకైతే ఇదే హాస్పిటల్ తీసుకొచ్చి చంపుతారా అయ్యా?
వాళ్ళతో కాదంటే ఇంకో హాస్పిటల్ తీసుకెళ్తాం మేము.
వాళ్ళతో కాదంటే వేరే హాస్పిటల్ కానీ తీసుకుపోయి బతికించుకుందాం కదా బాబుని. బాబుని కావాలని వీళ్ళు చంపేసిరు. వీళ్ళు ఎక్కువ డోసు ఇచ్చి, ఎక్కువ డోసు ఇవ్వకపోతే ఈ బాబు ఈ రోజు బతికేటోడు. ఇప్పుడు కావాలి ఇంజక్షన్ 10 సంవత్సరాలకు ఇచ్చే ఇంజక్షన్, బాబుకి ఇచ్చే ఇంజక్షన్ 3 సంవత్సరాల బాబుకి ఇవ్వడం వలన చనిపోయింది బాబుకు. అది మాకైతే న్యాయం జరగాలి. కానీ వీళ్ళు పలుకుబడుతారు, బాబుని పంపించినట్టు అనుకుంటురేమో వీళ్ళు. కానీ అదే పాపం ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, పాపం అయితే ఎన్నటికి కాలకాలం వాళ్ళు పిల్లలకు కూడా తాకుతుంది మా బాబు పాపం. నిజంగా చెప్తున్నా, మా బాబు ఎంత గోసపడుకుని చనిపోయింది అది మాకు తెలుసు. అది 3 సంవత్సరాల బాబుని ఈ బలి తీసుకుంది ఈ హాస్పిటల్ నాశనం అయిపోను కానీ, ఇది మొదలారు ఫోన్ కానీ, ఈ ముండా కొడుకుని ఎట్లా మొదలారు ఎట్లా చేస్తారో వీళ్ళు.
ముండా కొడుకులు ఎంతమంది అకస్మాత్తుగా చనిపోయాడు. ఊపిరి ఆడక తల్లి ఇట్ట కొడుతుంటే ఐసులేద్దాం ఐసులేద్దామని ఐసులేసి గంట సేపు పిల్లగాన్ని ఆగమాగం చేసిరంట సార్. మరి ఈరోజు సచ్చిన పిల్లగానికి కట్టిస్తారు ఏమన్నా?
ఇప్పుడు పిల్లల్ని తీసుకొస్తారా వెనకకి? మీరు తీసుకురాలేరు కదా. ఎట్లా ఉండాలా బాబుని? బాబుని ఒకసారి ఇదివరకు 20 రోజులు కూడా కావట్లేదు బాబుని తీసుకుపోయి ఈ నుంచి మళ్ళీ తీసుకొచ్చినాం. మళ్ళీ దీంట్లోకి తీసుకొచ్చినప్పుడు ఎలా చూసుకోవాలి బాబుని? బాగా చూసుకోవాలి బాబుని. మధ్యాహ్నం కూడా తిన్నాడు, ఫుడ్తో
2.5 గంటల వరకు ఆడుకున్నాడు. ఆడుకొని నిద్రపోతున్న సమయంలో అట్లే చనిపోయిండు.
బాటిల్ పెట్టారు. ఇంజక్షన్ అది 10 సంవత్సరాలకి వేసింది. 10 సంవత్సరాలకి ఇచ్చే బాబుకి ఇంజక్షన్ 3 సంవత్సరాల బాబుకి ఇచ్చి అవి హెవీ డోస్ అయ్యి అక్కడనే పానం పోయింది. ఆ ఇంజక్షన్ వేయడం వల్ల ఎంబడ పానం పోయింది. ఇవాళ ఇది అయింది, రేపు ఇంకోటి కూడా అవుతుంది. ఈ హాస్పిటల్ ఉండొద్దు అసలు, ఇది వేస్ట్ అసలు. దీనిలో డాక్టర్లే వేస్ట్ నాకు తెలుసు. అయితే వాళ్ళు చదువుకోలేరు అసలు, మనుషులే కాదు అసలు. వాళ్ళు దున్నపోతుల కన్నా హీనం అసలు. ఎంతమంది పిల్లల ప్రాణాలు తీస్తారు?
ఎంతమంది రాజకీయంతో ఎంతమంది సార్?
10 సంవత్సరాల బాబు
కమిట్మెంట్ అంటే వాళ్ళ అయ్యా వాళ్ళ తాత పనికి మళ్ళీ లంచ కొడుకులాళ్ళు. ఆడికి వాడు కొడుకు కన్న కొడుకు చచ్చిపోయిన బాధ లేదు వాడికి.
ఎంతమంది ఇట్లా ఈ మోగులు మూస్తారా? అసలు నేను ఇంత చేస్తుంది సైలెంట్ నాకు తెలకుండా ఏదైనా సప్లై తీసుకొని పోతారు. ఇంత తీసుకొని ఇంత చేసి నల్గొండ మొత్తం పిలిపిస్తుంది వీడికి. లాస్ట్ వచ్చాక ఏమో సైలెంట్ గా తీసుకొని పోతారు. అంతా రాజకీయం రాజకీయం నేర్చుకుంటారు. అంతా పిల్లల మీద కూడా రాజకీయం నేర్చుతారు.
అన్నకి ఏమరక అన్న పాపం నా గురించి కొత్త సంది ఉండు.
నా హాస్పిటల్లో గిట్ట ఒక రాజకీయం చేయొద్దు. ఏలుచ్చే లంచ కొడుకు గిట్ట, ఏలుచ్చే లంచ గిట్ట రాజకీయం చేయొద్దు హాస్పిటల్ విషయంలో. లైవ్ నేను చెప్తున్నా కదా, పెట్టుకో. నాచిన గాడు ఇక్కడ దమ్ముడే రమను గొర్రెకు హాస్పిటల్ ఏ రాజకీయం చేయొద్దు. మేము అదే కాంగ్రెస్ పార్టీ అంతా ఉన్నది. నువ్వు ఆగుతా, నువ్వు ఆగు. మీరు రాజకీయం ఏంది? మేము రాజకీయమే, మేము మొక్కలమే. ఇక్కడ ఎక్కువ రెడీ. అక్కడ ఈ రాష్ట్రాల నియోజకవర్గం నుండి ఇక అన్యాయం చేశారు, ఇలా అన్యాయం చేశారు, అన్యాయం చేశారు. ఈడ ఎక్కరెడ్డి మొత్తం కాంగ్రెస్ పార్టీ మేము గిట.
నెమ్ములు వచ్చినాయి తీసుకొచ్చినాం అయ్యా. జ్వరం వచ్చింది, జ్వరం వస్తే తీసుకొచ్చినాం. తీసుకొస్తే అక్కలు నెమ్ములు వచ్చినాయమ్మా, బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నాడు. అడ్మిట్ గారి అన్నాడు. తక్కువ అవుతుందా సార్ అని అడిగినాం. అయితే ఏం కాదమ్మా అడ్మిట్ గారి తక్కువ అయింది కానీ టైం పడుతుంది అన్నాడు. టైం పట్టినా ఏం లేదు సార్, మరి తక్కువ అయితే అవుతుందా అని అన్నాం. తక్కువ అవుతుంది అన్నాడు. అడ్మిట్ అయినాం. యాడికి 10 రోజులు సారు మంచిగానే ఆడుకుంటుండు, ఫ్రీగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. వచ్చిన 2 రోజులు ఒకనాడు జ్వరం వచ్చింది. ఇక ఈ 10 రోజులు మంచిగా ఉన్నాడు. ఇక మంచిగా తింటుండు, ఆడుకుంటుండు, అన్నం తింటుండు, మంచిగా ఆడుకుంటుండు, ఫ్రీగా ఉన్నాడు. అయితే మంచిగా ఉన్నాడు కదా, తక్కువ అయింది అంటారు వాళ్ళు ఉన్నవన్నీ 2 రోజులు ఉందాం, పైసలు అయినా ఏమి లేదు, పిల్లగాడు మంచిగా ఉంటే చాలని ఉన్నాం. ఉన్నాక ఇవాళ పద్దెనిమిది కూడా నిన్న మొన్న బెడ్ తీసిర్రు, పరీక్షలు చేసిర్రు, ఎక్స్రే తీసిర్రు, నెమ్ములు తక్కువైనా అన్నారు. మళ్ళీ ఇవాళ ఎక్స్రే తీసిర్రు, ఇవాళ బ్లడ్ తీసిర్రు, నార్మల్ వచ్చిందమ్మా అన్నారు. నెమ్ములు కూడా తక్కువైనా రేపు లేదు వెళ్ళి డిశ్చార్జ్ చేస్తాను. డిశ్చార్జ్ చేస్తాడు కదా, రేపు లేదు వెళ్ళి పోతాం, ఇన్ని రోజులు ఉండంగా లేదు, ఈ 2 రోజులు ఉంటే అయిపోతుంది. ఇవాళ ఉండమన్నాక పోతే మనకు కూడా తప్పు అవుతుంది, పైసలు అయినా పర్వాలేదు ఉందాం, దానికంటే ఎక్కువే ఉందని మేము అన్నాం. మంచిగా ఉన్నాను వచ్చిండు. ఆ చెస్ట్ ఇక్కడ చూసిండు అవన్నీ చూసినాక మంచిగానే ఉండమ్మా ఏం లేదు, అన్నం అడిగినప్పుడల్లా అన్నం పెట్టి, ఏం తిన్నామంటే అది పెట్టి, ఏం కాదులే రేపు లేదు ఎల్లుండి పోలే డిశ్చార్జ్ చేస్తాను. మధ్యాహ్నం దాకా మంచిగా ఆడుకుంటా డాక్టరు ఇదంతా తిరిగి ఆడుకుండు. టాయిలెట్ వస్తుంటే కూడా బాత్రూంలో పోకుండా నాయనమ్మ తీసుకొని వచ్చి కింద పోసేస్తా నేను అన్నాడు. కింద పోపించుకొని తీసుకొచ్చింది. తీసుకొని వచ్చినాక మధ్యాహ్నం మెడిసిన్ ఉన్నాయమ్మా అన్నాడు. రాసిచ్చిండు. రాసిస్తే వాళ్ళ నాయనమ్మ వచ్చి తెచ్చింది. తెచ్చినాక మధ్యాహ్నం గ్లూకోజ్ పెట్టినాకనే సారిగా మధ్యాహ్నం గ్లూకోజ్ పెట్టంగానే పన్నాడు. నేను అనుకున్నాగా నైట్ 12 గంటల దాకా ఆట ఆడుకున్నాడు రాత్రి. అయితే రాత్రి తెల్లని దాకా నిద్రలేదు కదా, ఇప్పుడు పండుకుంటుండేమో అనుకున్నా. కానీ ఆ నిద్ర ఏమైంది, ఒక గ్లూకోజ్ మొత్తం పోయిందాక పండుకుండు. రెండో గ్లూకోజ్ కు ఆమె ఇట్లా పెట్టి పోతూనే ఉంది. ఇట్లా అన్నాడు, ఉచ్చ పోసుకుండు కొడుకు, నా కొడుకు ఉచ్చ పోసుకొని కింది కుట్టు కిందికే మీది కుట్టు మీదకే వేసిండు. అప్పుడే పానం పోయింది సారు, అప్పుడే పానం పోయింది. కానీ దెబ్బ దెబ్బ వేరే దాంట్లో తీసుకుపోయిర్రు, పాలకింకలు వచ్చినాయని చెప్పిర్రు, గ్లూకోజ్ ఎక్కుతుంది ఏం కాదన్నారు. నా మనవని జూనీలేరు, మమ్మల్ని బయటికి నెట్టిర్రయ్యా, ఇదే జరిగింది అయ్యా. మంచిగా ఆడుకున్నా అయ్యో,
మొత్తం ఆ గ్లూకోజ్ ఇంజెక్షన్ వల్లనే, ఈ నర్సుల ప్రాబ్లం, డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఆ పిల్లగాడు ప్రాణం పోయింది. లేకపోతే మంచిగా ఆడుకునేటైనే. అంతలో అంతలో ఎట్లా అవుతుంది? కాదు కదా సార్. నాకు మంచిగా ఉన్నాడు, ఆడుకుండు, అన్నం తిన్నాడు. ఆ నర్సు అయితే ఎప్పుడు వచ్చి గ్లూకోజ్ పెట్టిపోయింది, అప్పుడు ఆ బాబు ప్రాణం పోయింది.
సారు అవన్నీ గుర్తుపడతా సారు.
ఆమె లేదు, ఆమె లేదు. ఆమెను ఉంచితే ఈడ కొడతారని ఆమెను పంపించారు.
ఆమె లేదు ఇంజక్షన్. నేను ఆమెని ఆ కాడికి ఆమె లేదు, ఆ టాయిలెట్ ఆమె పెట్టిందని చెప్పిన నేను.
ఆమె లేరు. ఆ స్టాఫ్ ఏమేమనట్లే, లోపలికి ఉండి ఏమనట్లేరు వాళ్ళు.
పోతే అయ్యో వాళ్ళు కడుపులేసుకొని ఉన్నారు, మాకేం ప్రాబ్లం లేదన్నారు.
లోపల డోర్ వేసుకొని ఉన్నారు. నేను ఇక్కడ ఎంత కూర్చొని ఎంత ఏడ్చినా కూడా వాళ్ళకి ఏం పట్టించుకుంటలేరు వాళ్ళు.
ఓ అమ్మ అయ్యో
మొత్తం డాక్టర్ల నిర్లక్ష్యం, నర్సుల నిర్లక్ష్యం వల్ల తప్ప ఏం లేదు.
అది ఏం మెడిసిన్ పెట్టిర్రు? మధ్యాహ్నం దాకా మంచిగా ఉన్నాడు సారు.
ఆ మెడిసిన్ వల్ల చనిపోయింది సార్. ఆమెకు ఒక్కగానొక్క బాబు, ఒక్కడే బాబు.
జ్వరం వచ్చితే మధ్య పొద్దు నుంచి జ్వరం వస్తే మేము మాత్రం భయపడపోదువా? మంచిగా ఆడుకుండు, అన్నం తిన్నాడు. గ్లూకోజులు పెట్టే కాంచె నమ్మన్నాడు అట్ట. గ్లూకోజులు పెట్టే కాంచె రెండో గ్లూకోజ్ కు ఇక పానం పోయింది. ఫస్ట్ గ్లూకోజ్ మొత్తం నిద్రపోయిండు.
పోలీసు వాళ్ళు అంత కలిపి అంత కుమ్మక్కై పిల్లగాని చంపినాక ఉట్టిన వెళ్ళయ్యారు. ఇక పోయి మాట్లాడిన వాళ్ళు రూమ్లో పిలిచి అన్ని ఆగమాగం చేసిన వాళ్ళకి ఏంటి?